నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. Melotin hormone. ఈ Melotin హార్మోన్ మన బ్రెయిన్లో ఉత్పత్తి అయ్యే ఒక ముఖ్యమైన హార్మోన్. ఈ హార్మోనే మనకు నిద్ర, శారీరక విశ్రాంతికి కారణమవుతుంది. అంతేకాకుండా మన శరీరంలో అనేక జీవ ప్రక్రియలు రాత్రిపూట విశ్రాంతి తీసుకుని మరుసటి రోజుకి రీఛార్జ్ కావడానికి ఈ హార్మోనే కారణం. ఈ హార్మోన్ ముఖ్యంగా సర్కేడియన్ రిథమ్ని ఫాలో అవుతుంది, అంటే సూర్యగమనాన్ని ఫాలో అవుతుంది. సూర్య ఉదయం అయిన తర్వాత ఈ హార్మోన్ మన శరీరంలో ప్రభావాన్ని కోల్పోతుంది. తిరిగి సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ హార్మోన్ మన శరీరంలో ప్రభావితం పొంది మనకి నిద్ర, విశ్రాంతిని కలుగజేస్తుంది. అంటే మనం ముఖ్యంగా ఈ సర్కేడియన్ రిథమ్ని, సూర్యగమనాన్ని ఫాలో ఫాలో అయినట్లయితే ఈ Melotin హార్మోన్ మనకి బాగా లభ్యమయ్యి మనకి అనేక రకాల ఆరోగ్యాన్ని ఇచ్చే అంశాలకి కారణమవుతుంది. అయితే ఈ రోజుల్లో ఈ Melotin హార్మోన్ ఉత్పత్తి చాలా తగ్గిపోయింది. దానికి కారణం మనం సర్కేడియన్ రిథమ్కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుండడం, రాత్రిపూట వెలుగులో వర్క్ చేయడం, ఆహారాన్ని తినడం, ఇలాంటి విచిత్రమైన ప్రకృతికి విరుద్ధమైన పనులు చేయడం వల్ల మన శరీరంలో ఈ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. దానివల్ల మనకి అనేక రకాల మానసిక సమస్యలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా డిప్రెషన్, నిద్రలేమి, చికాకు, కోపం లాంటి మానసిక సమస్యలతో పాటు colonial cancer, thyroid problems, diabetic issues, ఇలాంటి ఊబకాయం, ఇలాంటి అనేక సమస్యలు ఈ మెలటోనిన్ హార్మోన్ లభించకపోవడం వల్లే జరుగుతుంది. అయితే మనం ఏం చేయాలి? ఇప్పుడు తిరిగి సర్కేడియన్ రిథమ్ని మనం ఫాలో అవ్వాలి, అంటే సూర్యగమనాన్ని ఫాలో అవ్వాలి. సూర్యగమనానికి అనుగుణంగా మన ఆహార విహారాలని మార్చుకోవాలి. రాత్రిపూట త్వరగా నిద్రపోవడం, సూర్య అస్తమయం అయిన తర్వాత ఆహారాన్ని తీసుకోకపోవడం, వెలుతురు లేకుండా మనం మన ఇంటిని ఉంచుకోవడం, ఇలాంటి అనేక రకాల ముందు జాగ్రత్తల వల్ల ఈ హార్మోన్ మన శరీరం మీద పూర్తి ప్రభావాన్ని చూపించి మన ఆరోగ్యానికి కారణమవుతుంది. Thank you.